శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీగురు చరిత్ర అధ్యాయం యాభై ఒకటి శ్రీ నమః శ్రీ సరస్వతి నమ గురుభ్యో నమ నామధారకుడు స్వామి శ్రీగురుడు వైడూర్య నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకొని తిరిగి గంధరపురం చేరాక ఏం చేశారో చదివియండి అన్నాడు సిద్ధియోగిలా చెప్పారు శ్రీగురుడు కొంతకాలం గంధర్వ నగరంలోనే ఉన్నారు అది ఈశ్వర నామ సంవత్సరము అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు ఒకనాడు ఆయన భక్తులందరితోనూ తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురినితో ఇలా అన్నారు స్వామి మీరు ఇప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన అవసరం ఏమిటి తాము తమ అవతార కార్యము పరిసమాప్తి చేయదర్చినట్లు మాకు తోస్తుంది ఎంతకాలము మీ అనుగ్రహంతో మా కష్టాలు అభిష్టాలు తీర్పు మీరు ఈ గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధరపురము భూలోక వైకుంఠం దగిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు మేము అగ్నులము దీనులము మాకు మీరు తప్ప వేరే దిక్కు లేరు మమ్మల్ని విడిచిపెట్టిపోవడం మీకు న్యాయమేనా ఏ తల్లైనా తన బిడ్డల్ని ఇలా విడిచిపెట్టిపోతుందా ఎప్పుడూ వారి చెంతనే ఉండి వాళ్ళని సాకడమే ఆమె ధర్మం కాదా అన్నారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వాళ్ళ భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అన్నయించారు మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధరవపురంలోనే ఉంటాము నిత్యము ఈ సంగమంలోనే స్నానము నిత్యకృత్యంలో తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాము కేవలము లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడ లేనట్లు కనిపిస్తాము కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న మా పాదుకుల రూపంలో ఇక్కడే ఉంటాము ఇది ముమ్మాటికి నిజము ఎట్టి సందేహము లేదు మా భక్తులకు మేము ప్రత్యక్షం కానిది ఇప్పుడు ఈ గంధరపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండే మమ్మల్ని సేవించేవాడు కోరింది ఏది లభించదు మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసి అనర్థాలన్నింటినీ తొలగించగల ఇచ్చటి పాదుకలను అర్చిస్తూ ఉంటే సర్వభ్రమలు తొలగిపోయి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది ఎలాంటి చింతలు గల వారికైనా సరే ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల సర్వ విజ్ఞాలు నశిస్తాయి భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాల్లోనూ స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది మూడు కాలాల్లోనూ ఈ మఠంలోని మా పాదుకులను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనస్సుతో మమ్మల్ని స్మరిస్తే కోరింది తప్పక నెరవేరుతుంది ఇక ముందు పవిత్రమైన ఈ దేశము లేచులైన యవనులకు ఆధీనమవుతుంది వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు వాళ్ళు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది మేమిక్కడ లేమని వాళ్ళు అనుకోగలిగినందుకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాము కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నలమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలో విడిచిపెట్టారు వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి నంది శర్మను నరహరి కవిని నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరారు కొందరు శిష్యులు గంధర్వపురంలో ఉండిపోయారు శ్రీగురిని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి బాలసరస్వతి ఉపేంద్ర సరస్వతి మాధవ సరస్వతి మొదలైన వారు అంతకుముందే శ్రీగురిని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు స్థానిక భక్తులు మా ఇదుగురిని ఊరి మేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్యరూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు అటు తర్వాత జరిగిన చెప్తాను విను వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యుడు వైడూర్య నగరాన్ని పరిపాలించిన యవనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారము కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసమని ఎదురుచూస్తూ ఉన్నారు బహుధాన్య నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కుంభరాశిలోకి సూర్యుడు కన్యా రాశిలోకి బృహస్పతి ప్రవేశించారు అది శిర ఋతువు మాఘమాసము కృష్ణపక్షము ప్రతిపద అంటే పాండ్యమి శుక్రవారం నాడు శ్రీగురుడు సుషులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాళ గంగకు చేరారు అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూల నావను సిద్ధం చేశాము అప్పుడు శ్రీగురుడు దాన్ని నది నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలానే చేసాము ఆయన మేము ఈ పూలనావలో ఈ పాతాళగంగను దాటి శ్రీశైలాన్ని చేరి అక్కడ మల్లికార్జునతో ఐక్యం చెందుతాము మీరందరూ వెనక్కి తిరిగి గంధరపురానికి వెళ్ళిపోండి అని చెప్పారు కానీ మేము నివ్వెరిపోయాము ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కృంగిపోయి కన్నీరు కారిస్తూ అలానే ఉండిపోయాము ఆయన మమ్మల్ని ఓదారిస్తూ ఇలా అన్నారు ప్రియ శిష్యులారా మీరు ఇలా దిగులు పడకూడదు మీరు గంధరపురం వెళ్ళండి మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే వదలిచి మేము అక్కడే రూపంలో ఉంటాము మమ్మల్ని నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము పుష్యమే నక్షత్రంతో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూల నావ మీద కూర్చుని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు నాయన్లారా మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక నలుగురు ఒక చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు అందులోని స్తోత్రాలు పఠించేవారు నామ సంకీర్తనం చేసేవారు మా ప్రీతికి పాత్రలవుతారు మా కథ అమృతగానము చేసేవారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి జీవితాంతము అష్టైశ్వర్యాలు అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాము మేము అచ్చటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైందిగా భద్రపరుచుకొని పూజించుకోవాలి ఇది మా ప్రమాణము దీన్ని సంశయించరాదు అన్నారు ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో చూపు మేర దాటిపోయింది అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాలలో అలా నిలిచిపోయింది ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశం ఇచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్హితులయ్యారు అందులోనే ఆ పుష్పాసనం కానీ స్వామి కానీ కనిపించకపోయేసరికి మేమందరము కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసు చూస్తూ ఉండిపోయాము కొద్దిసేపటికి నదికి అవతల ఒడ్డు నుండి ఒక పడవలో వచ్చిన కొందరు బెస్త వాళ్ళు మా వద్దకు వచ్చి అయ్యా ఒక స్వామి తూర్పు ఒడ్డుకు వెళ్తుంటే మేము చూసాము వారి కాళ్లకు బంగారు బాధకులు ఉన్నాయి వారు కాషాయ వస్త్రము చేతిలో దండము ధరించున్నారు ఆయన మాతో మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకొని వారి వద్దకు వస్తాయి అవి తీసి వారికి ఇవ్వండి మా పేరు నరసింహ సరస్వతి మేము స్థూల రూపంలో కదలీవనం వెళ్తున్నాము కానీ గుప్త రూపంలో ఎప్పటికీ గాంఘాపురంలోనే ఉంటాము అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమే ఉండమని చెప్పండి అని చెప్పారట వాళ్ళు ఆ విషయం మాతో చెప్తుండగానే నాలుగు తామర పువ్వులు నదిలో కొట్టుకొచ్చాయి శ్రీగురి ఆదేశ ప్రకారము ఆ వ్యస్త వారు వాటిని చూడగానే నదిలో దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చిచ్చారు వారి నుండి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు అవి తీసుకొని మేము శ్రీగురిని స్మరించుకుంటూ గంధర్వ నగరంలోని మఠం చేరుకున్నాము శ్రీగురుడు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగ నంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుమరుగయ్యే వరకు చూసి శ్రీగురిని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకుని అక్కడ కూర్చున్నారు ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ సరస్వతి స్వామి యథాపూర్వము తమ స్థానంలో కూర్చుని కనిపించారు ఆయన చూసి అందరూ ఆశ్చర్యచకితులై నమస్కరించి లేసేసరికి వారి రూపం అదృశ్యమైంది అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమయ్యి ఆ అవతారమూర్తి సామాన్య మానవులని తరించడము ఎంతటి అపచారమో వారికి అర్థమైంది అందరూ ఆ సర్వగతినికి సాష్టాంగ నమస్కారం చేసుకొని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అప్పుడు నామధారకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములు ఎవరు అని అడిగాడు సిద్ధయోగి స్వామికి శిష్యులెందరో ఉండేవారు వారిలో బాల సరస్వతి కృష్ణ సరస్వతి మాధవ సరస్వతి ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైన వారు వీరే కాక ఆ శ్రీశైల యాత్ర సమయంలో సాయం దేవుడు నందిశర్మ నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాము ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకే నాకు దొరికిన ప్రసాదం ఎదుగో చూడు దీన్ని భద్రంగా ఉంచుకొని మనస్సును నిశ్చలంగా గురు పాదాలపై నిలుపుకున్నాను అందుకు సాధనంగా ఈ గురు చరిత్ర కూర్చాను అంతేకాని గురుమహిమను పూర్తిగా వివరించడము మహామైతాత్ములకు మాత్రమే సాధ్యమవుతుంది ఇది ఇహంలో పురుషార్థాలను అటు తరువాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది దీని పారాయణ వలన సుఖము పవిత్రత శాంతి కలుగుతాయి పాపాలు రోగాలు నశిస్తాయి అన్నారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీ పాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు లోనో భవంతు ఓం శాంతి శాంతి శాంతి